రా.
రేయ్, నిజంగా ఏం దాచట్లేదా?
ఆ? ఆ, అలాంటిదేం లేదక్క.
నిజంగా నిజం చెప్తున్నావా? ఉమ్?
అదేంటంటే ఆ- ఆ వీడియో టీచర్ రా, ఏదో ఒకటి మాట్లాడి నిజం రాబట్టుకుంటుంది.
ఏం వాగుతున్నావురా నువ్వు?
ఇలాంటి వాళ్ళు బ్రౌజర్ హిస్టరీ డిలీట్ చేస్తారు, కాల్ హిస్టరీ డిలీట్ చేస్తారు, వాట్సాప్ చాట్ డిలీట్ చేస్తారు. అన్ని దాచేసి దొరికిపోతే అప్పుడు చీటింగ్ కాదంటారు.
మరి అలా అయితే మా మొబైల్స్ లో మెసేజ్ చెక్ చేసుడు కూడా చీటింగే కదా.
యూ మీరు మీ ఫియాన్సేకి మొత్తం నిజం చెప్తేనే కరెక్ట్. యాక్టింగే కదా, షీల్ అండర్స్టాండ్.
ఆ, అయ్యో, అది ఫోన్ వీడియో అండి, కొంచెం రియల్ గా ఉంటుంది. అది చూపించినా నమ్మరు, కానీ రేపు పెళ్లి పెట్టుకొని చూపించినా నమ్మరండి, చాలా కష్టం.
బట్ మీరు నిజం దాచితే you'll only be a cheater.
ఎట్లా? ఉం?
Let me explain. Just అనుకోండి, ఇదంతా మీకు కాకుండా మీ ఫియాన్సేకి జరిగింది అంటే ఇలాగే ఫోన్ వీడియో ఒకటి.